జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మన సంస్కృతికి ఏమైంది, కాపాడుకోలేమా, నాడు నేడు. ఈ శీర్షికన ఈరోజు ఉదయాన్నే రాశా. మన సంస్కృతికి ఏమైంది, కాపాడుకోలేమా, నాడు నేడు. ఒకప్పటి మన సంస్కృతికి నేడు ఎక్కడుంది? ఒకప్పుడు మన సంస్కృతి నేడు ఎక్కడుంది, ఏమైపోయింది? తేరిపార చూసి పరిశోధించితే గతం మర్చిపోతున్న సమాజాన్ని చూస్తే బాధేస్తుంది. గతం మర్చిపోయిన సమాజాన్ని చూస్తుంటే బాధేస్తుంది, జాలేస్తుంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థను చిన్న భిన్నం చేసుకున్నాం. ఏం చేసుకున్నాం? ఒకప్పుడు ఇళ్ళంతా కలకల్లాడుతుండేది. ఇంటి నిండా అమ్మమ్మ, నానమ్మ, అత్తమ్మ, బాబాయిలతోటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థని చిన్న భిన్నం చేసుకున్నాం. ఎవరి దారి వారిదే, ఎవరి తీరి యమునా తీరే అన్నట్టుంది నేడు. నాటి పరిస్థితి నేటి పరిస్థితికి దుస్థితికి కారణం ఎవరు? నేటి పరిస్థితికి దుస్థితికి కారణం ఎవరు? మనమే. ఒకప్పుడు పల్లెల్లో ఆత్మీయత, అనురాగం, మమకారం కలబోసి నిండు కుండలా ఉండేది. నేడు అది మచ్చుకైనా కానరావడం లేదు. కారణం ఏమై ఉండొచ్చు? ఒకసారి ఆలోచించండి. అదే రాజకీయం రావణ కాష్టంగా పల్లెలను మార్చింది. పల్లెలను, స్వచ్ఛమైన మనుషులను ఇడగొట్టింది రాజకీయం, ప్రజాస్వామ్యం. వివిధ రాజకీయ పార్టీలు వాటి వికృత చేష్టల ఫలితంగా నేడు ప్రజలు వర్గాలుగా విడిపోయి విశృంఖలత్వాన్ని నృత్యం చేస్తున్నాం. విశృంఖలత్వంతో నృత్యం చేస్తున్నాం. ఒకరినొకరు నిందించుకుంటూ మిత్రులను శత్రువులాగా మార్చివేసింది నేటి రాజకీయ విశృంఖలత్వం. దాడులు, ప్రతిదాడులు, కేసులు, జైళ్ళు, బెయిళ్ళు, ఇలా అన్ని రకాలుగా పల్లెలన్నీ చిన్నాభిన్నం చేసుకున్నది మనమే కదా. మానవత్వం మర్చిపోయి ఒకరినొకరును నిందించుకునే స్థాయికి దిగజారి ప్రవర్తిస్తున్నాం. ఎందుకు ఈ దుస్థితికి కారణం ఎవరు? ఎందుకొచ్చింది? ఆకుపచ్చని పల్లెల్లో అరాచకత్వం రాజ్యమేలుతుంది, దీనికి కారణం ఎవరు? ఆకుపచ్చని పల్లెల్లో అరాచకత్వం రాజ్యమేలుతుంది, దీనికి కారణం ఎవరు? ప్రపంచీకరణ, ప్రజాస్వామ్యం. ప్రపంచీకరణ, ప్రజాస్వామ్యం కారణం కాదా? అవుననే సమాధానం ధ్వనిస్తుంది, వినిపిస్తుంది. దీన్ని సరిదిద్దాల్సింది ఎవరు? సంస్కరించాల్సింది ఎవరు అన్న ప్రశ్న మనం వేసుకున్నప్పుడు పరిష్కరించలేమా అంటే పరిష్కరించవచ్చు. పాలకులకు చిత్తశుద్ధి ఉంటే ఇది సాధ్యమే. పాలకులకు చిత్తశుద్ధి ఉంటే ఇది సాధ్యమే. లోకో భిన్న రుచి అయినప్పటికీ మత ఛాందస్సవాదం ఒకవైపు, కులతత్వం మరోవైపు వెర్రి వెతలు వేస్తూ ప్రాంతీయవాదం, ఉపప్రాంతీయవాదం మాటున ఒకదాని మీద ఒకటి ప్రభావితం చూపిస్తూ విచ్ఛిన్నకర శక్తులుగా మారి సమాజాన్ని అన్ని రంగాల్లో భ్రష్టుపట్టి పీడిస్తుంది నేటి రాజకీయ వ్యవస్థ. దీనికి పరిష్కార మార్గం లేదా అంటే ఉంది. అదే మనుషులందరూ ఒక్కటే, మానవత్వమే మన అభిమతమై హితోపదేశాన్ని, హితాన్ని బోధించే గురువులు కరువైనారు నేడు. హితోపదేశాన్ని, హితాన్ని బోధించే గురువులు కరువైనాడు నేడు. హింసను ప్రోత్సహించే గురువులు, స్వార్థ రాజకీయ నాయకులు, కుల ఉన్మాదులు ఎక్కువై సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. భ్రష్టుపట్టిన సమాజాన్ని విజ్ఞానవంతులు, ఏ స్వార్థము లేని గురువులు సంస్కరించాల్సిందే. సార్వభౌమాధికారాన్ని, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించి గ్రామాలను, పట్టణాలను కాపాడవలసినది, గ్రామాలను, పట్టణాలను, ప్రజలను కాపాడవలసింది రాజకీయ నాయకులే. కులోన్మాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలి. కుల ఉన్మాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలి. మతోన్మాదాన్ని కోకటవేళ్లతో పెకిలించేయాలి. సంఘ విద్రోహ శక్తులని కాల్చిపారేయాలి. చట్టం న్యాయం అంటే కుదరదు. చట్టం న్యాయం అంటూ చేతులు ముడుచుకొని కూర్చుంటే కుదరదు. సంఘ విద్రోహ శక్తులు పుట్టగొడుగుల్లా ఈదికొకడు, గ్రామానికి ఒకడు, పట్టణానికి ఒకడు పెరిగిపోతుంటే జాగృతతో వ్యవహరించాలి, సమాజాన్ని సంరక్షించాలి, సంస్కరించాలి. దానికి నేటి యువత నడుం బిగించాలి, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి. అది లేనప్పుడు సమాజం విచ్ఛిన్నకర శక్తుల చేతుల్లో పోయి బంగ్లాదేశ్కు పట్టిన గతే మన భారతదేశానికి దాపరించి ఉంది అతి త్వరలో అని హెచ్చరిస్తున్నాను. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మతోన్మాద వికృత క్రీడ భారతదేశానికి రాదని అనుకుంటున్నారా? అంటే అనుకుంటే పప్పులో కాలేసినట్టే. కళ్ళ గురువులు కలిలో పుట్టి మఠాలు పెట్టి ముఠాలు కట్టి వేల కోట్ల సామ్రాజ్యాలను సృష్టించి ప్రజాప్రభుత్వాలకు సవాలు విసురుతున్నారు. దీన్ని నిరోధించాల్సినటువంటి బాధ్యత నేటి ప్రజాప్రభుత్వాల మీద ఉందా లేదా అన్నది నా ప్రశ్న. సమాజం విచ్ఛిన్నకర శక్తులు ఎందరెందరో, బాబాల ముసుగు వేసుకున్న తోడేళ్ళు ఎందరో, బాబాల ముసుగు వేసుకున్న తోడేళ్ళు ఎందరో, ఆ బాబాల పాదక్రాంతులై రాజకీయ నాయకులు ప్రజల ఓట్ల కోసం వాళ్ళ పాదాక్రాంతులై శరణగోరినటువంటి రాజకీయ నాయకులు ఎందరెందరో ఉన్నారు ఈ పుణ్యభూమి భారతదేశంలో. సమాజంలో విచ్ఛిన్నకర శక్తులుగా, నవ నరరూప రాక్షసులుగా, ఈ పదాన్ని నేను ఖచ్చితంగా వాడతాను, నవరూప రాక్షసులుగా మారి సమాజాన్ని విధ్వంసం చేయాలని ఊరు వాడ ఏకమై సత్సాంగత్యాల పేరట సర్వనాశనం చేస్తున్నారు భారతదేశాన్ని. పాస్టర్ల ముసుగు, ఇమాం మౌలాన్లు ఇలాగే, పాస్టర్లు ఇమాములు మౌలాను ఇలాగే ఎందరెందరో మతోన్మాదాన్ని సృష్టిస్తున్నారు. ఇది కథ కాదు, నడుస్తున్న భారతావనిలో జరుగుతున్న నిత్యం జరుగుతున్న వాస్తవం. ఇది కథ కాదు, భారతదేశంలో నిత్యం నడుస్తున్న వాస్తవాక రూపం. జరుగుతున్న రాజతంత్రం ఎవరికి తెలియదు. రానున్నది మారణ హోమం, మోగుతుంది మరణ మృదంగం. రగులుతున్న రాజతంత్రం, రానున్నది మారణ హోమం, మోగుతుంది మరణ మృదంగం. సమాజాన్ని రక్షించే నాయకుడెవరు? భారతదేశ పాలకుడెవరు? సంఘాన్ని సంస్కరించాల్సిందే, లేదంటే భావి భారత పౌరులకు బిడ్డలకి భవిష్యత్తు ఉండదు.
సంఘాన్ని సంస్కరించకపోతే భావి భారత పౌరుల బిడ్డలకి భవిష్యత్తు ఉండదు. మన భారతీయుల బంగారు భవిష్యత్తు కోసం నేను రాసుకున్న హితోపదేశం అనుకోండి, మరి ఏదైనా అనుకోండి. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః, తమసోమా జ్యోతిర్గమయ. జై హింద్.